Not before me న్యాయస్థానాల్లో అరుదుగా జడ్జీలు ఈ మాట వాడుతుంటారు. అంటే ఫలానా కేసుని తమ బెంచ్ ముందుకు తేవద్దని దాని అర్థం. ఆ కేసు విచారణని తాము చేపట్టలేమని నిస్సహాయత వ్యక్తం చేస్తూ not before me అంటారు. అయితే తెలంగాణ హైకోర్టులో ఒకే రోజు ముగ్గురు జడ్జీలు ఇదే మాట అన్నారు. తెలంగాణ హైకోర్టు చరిత్రలోనే ఇలాంటి సంఘటన ఇప్పటి వరకు జరగలేదు. ఒకే కేసులో ఒకే రోజు ఇలా జరగటం తెలంగాణ హైకోర్టులో ఇదే తొలిసారి. ఇంతకీ ఆ కేసేంటి? జడ్జీలు ఎందుకు వెనుకడుగేశారు? దానికి కారణాలేంటి? ముగ్గురు జడ్జీలు తాము విచారణ చేయబోమంటూ నిరాకరించిన ఆ కేసే ఓబులాపురం అక్రమ mining కేసు. వాస్తవానికి ఆ కేసులో మే ఆరున హైదరాబాద్లోని సిబిఐ న్యాయస్థానం తమ తీర్పుని వెల్లడించింది. అయితే దోషులు ఆ తీర్పుని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టుని ఆశ్రయించారు. సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పుని సస్పెండ్ చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లను విచారణకు స్వీకరించే క్రమంలో ఏకంగా ముగ్గురు న్యాయమూర్తులు తమ నిస్సహాయతని వ్యక్తం చేయటం విశేషం. Justice K Sarath, justice Alisetti Lakshminarayana, justice Nagesh Bheempaka ఈ ముగ్గురు ఈ పిటిషన్ల విచారణ నుంచి తప్పుకున్నారు. దీంతో gali janardhan reddy సహా ఓబులాపురం అక్రమ mining కేసులో దోషులు దాఖలు చేసిన పిటిషన్ల విచారణ వచ్చే వారానికి వాయిదా పడింది. ఓబులాపురం అక్రమ mining కేసులో సిబిఐ కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేయాలంటూ దోషులు Gali Janardhan Reddy, B V Srinivas Reddy, O M C company Mehfooz Ali Khan, విడి రాజగోపాల్ల తరపున తెలంగాణ హైకోర్టులో అపీళ్లు దాఖలయ్యాయి. సిబిఐ కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేసి తమకు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. సిబిఐ కోర్టు మే ఆరున వారందరినీ దోషులుగా నిర్ధారిస్తూ శిక్ష ఖరారు చేసింది. ఏడేళ్లు జైలు శిక్ష విధించింది. దీంతో గత వారం వారంతా హైకోర్టులో అపీల్ దాఖలు చేశారు. ఏడేళ్లలోపు శిక్ష పడి గతంలో ఇదే కేసులో బెయిల్ లభించినట్లయితే తక్షణం శిక్ష అమలు నిలిపివేసే సంప్రదాయం ఉందని, బెయిల్ మంజూరు చేసే సంప్రదాయం కూడా ఉందంటూ పిటిషనర్ల తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇదే కేసులో తాము మూడున్నర ఏళ్లకి పైగా జైలు జీవితం గడిపామని, అందువల్ల బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్లను కోరారు. గాలి అండ్ కో దాఖలు చేసిన అప్పీళ్లపై మే ఇరవై ఒకటిన జస్టిస్ నందికొండ నరసింహరావు ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. అయితే సిబిఐ తరపు వివరణ లేకుండా బెయిల్ మంజూరు చేయలేమని, శిక్ష అమలు నిలిపివేయటం సాధ్యం కాదని ఆయన పిటిషనర్లకు తెలిపారు. సిబిఐ వివరణ కోరుతూ జస్టిస్ నరసింహరావు పిటిషన్ విచారణని వాయిదా వేశారు. దీంతో ఈ ఐదు పిటిషన్లు మే ఇరవై ఎనిమిదిన మరొకసారి హీరింగ్కి వచ్చాయి. ఈసారి ఈ పిటిషన్లను జస్టిస్ కె శరత్ బెంచ్ ముందుకొచ్చాయి. తాను ఈ పిటిషన్ల విచారణ చేపట్టలేను అని, వీటిని మరో న్యాయమూర్తి ముందుకుంచాలని రిజిస్టర్కి ఆదేశాలు జారీ చేశారు justice Sarath. Justice K Sarath నిరాకరించడంతో ఆ పిటిషన్లు జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ బెంచ్ ముందుకొచ్చాయి. ఇప్పటికే సాయంత్రం ఏడు గంటలైంది. ఆయన కూడా ఆ పిటిషన్ల ప్రస్థానం రాగా not before me అన్నారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పిటిషన్లు సీనియర్ న్యాయమూర్తి అయిన జస్టిస్ నగేష్ భీంపాక ధర్మాసనం ముందుకొచ్చాయి.
ఇద్దరు న్యాయమూర్తుల విచారణ నుంచి తప్పుకున్నారని, వీటిపై విచారణ చేపట్టాలని ఆయన్ను న్యాయవాదులు కోరారు. అయితే జస్టిస్ నగేష్ భీంపాక ఈ పిటిషన్లకు సంబంధించి ఫైళ్లను తెప్పించుకొని పరిశీలించారు. ఇది ఓబులాపురం అక్రమ mining కేసును తెలుసుకొని తాను కూడా విచారణ నుంచి తప్పుకుంటున్నా అని చెప్పారు. ఇలా ఈ కేసు వివరాలు తెలియగానే ఒకే రోజు ముగ్గురు న్యాయమూర్తులు విచారణ జరపకుండా తప్పుకోవటం విశేషం. ఇలా న్యాయమూర్తులు కేసు విచారణ నుంచి తప్పుకోవటం అరుదు. అయితే ఇలా చెప్పటం న్యాయమూర్తులకి ఉన్న హక్కు. అప్పుడప్పుడు మాత్రమే వారు ఈ హక్కు ఉపయోగించుకుంటారు. దీనికి తగిన కారణాలు ఉండొచ్చు, కానీ వాటిని వారు బహిర్గతం చేయాల్సిన అవసరం లేదు. పిటిషనర్లతో తమకి బంధుత్వం ఉన్నా, ఎక్కడో ఒక చోట వారి వ్యాపార లావాదేవీలతో కుటుంబ సభ్యులకి సంబంధం ఉన్నా, లేక గతంలో అదే కేసు విచారణకి తాము హాజరైనా, ఇతరత్ర వ్యక్తిగత కారణాలు ఉన్నా జడ్జీలు ఆయా పిటిషన్ల విచారణ నుంచి తప్పుకుంటారు. కానీ ఒకే రోజు ఒకే కేసులో ముగ్గురు జడ్జీలు పక్కకి తప్పుకోవటం తెలంగాణ హైకోర్టు చరిత్రలో ఇదే తొలిసారి అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.